అరే రాజు లేవరా, మీ నాన్న చనిపోయాడ్రా అని ఎవరో దూరం నుంచి అరుస్తున్నట్లు వినిపించింది. ఇద్దరు వ్యక్తులు చెరువు రెక్క పట్టుకుని రాజు రాజు అని గట్టిగా పిలుస్తూ లాక్కెళ్తున్నారు. కళ్ళని బలవంతంగా తెరిచాను. కానీ మద్యం మత్తు వల్ల అవి మళ్లీ మూతపడుతున్నాయి. అంతలోనే నన్ను లాక్కెళ్లి ఆటోలో కూర్చోబెట్టారు. తల పక్కకి వాల్చేసి అలాగే ఆటోలో నిద్రపోతూ ఉన్నాను. బలవంతంగా ఆటో నుండి కిందకి దింపి తల మీద నీళ్లు గుమ్మరించారు. డమ్ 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 అంటూ చావు డప్పు శబ్దం మొదలైంది. ఇంతలో ఇద్దరు వ్యక్తులు వచ్చి నా చేతిలో ఏదో వస్తువు పెట్టారు. మనుషులు చాలా వేగంగా కదులుతున్నారు. కానీ నాకేది స్పష్టంగా కనిపించడం లేదు. అలా కాసేపు గడిచిన తర్వాత నడక ఆగిపోయింది. కొంతసేపటి తర్వాత ఎవరో నా చెవి దగ్గర మీ నాన్నని చివరిసారి పిలువు రాజు అని చెప్పారు. అప్పుడు బలవంతంగా కళ్ళు తెరిచాను. చితి మీద నాన్న పడుకుని ఉన్నాడు. అదే నవ్వు ముఖం. కళ్ళ ముందు ఏవో పాత జ్ఞాపకాలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంత రాత్రి వరకు తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది నాన్న అంటూ చితి మీద పడుకున్న నాన్న ప్రేమగా గోరుముద్దలు కలిపి పెడుతున్నట్లు కనిపించింది. నాన్న కళ్ళలో బాధ, నేనేమైపోతానన్న భయం కనిపిస్తుంది. మరోవైపు సంధ్య సంధ్య నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని నేనన్న మాటల శబ్దం నాకు మాత్రమే వినిపిస్తుంది. అప్పుడు ఎవరో తండ్రిని చివరిసారి పిలవమంటే నోరు మూసుకున్న కొడుకుని ఇంతవరకు నేను చూడలేదు, ఇదేం చోద్యమో అని ఎవరో ముసలాయన వణుకుతున్న గొంతుతో చెప్పాడు. అంతలోనే నా భుజం మీద ఎవరో నీటికుండ పెట్టి రాజు చితి చుట్టూ 3 సార్లు తిరుగు అని చెప్పారు. తాగింది ఇంకా దిగలేనట్లుంది, వాడెక్కడ తిరుగుతాడు, మీరే తిప్పండ్రా, అసలే వర్షం పడేలా ఉంది, తొందరగా కానివ్వండి అని ఎవరో అరుస్తున్నారు. నాయనా కుమారా, నీకు అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా అని ఒక ఆడగొంతు ఏడుస్తూ ఉంటే అది మా నాయనమ్మ గొంతని గుర్తుపట్టాను. ఇద్దరు వ్యక్తులు నన్ను చెరువు వైపు పట్టుకుని చితి చుట్టూ తిప్పుతున్నారు. ఒకసారి తిరిగాక వెనక నుంచి ఎవరో కుండకి రంధ్రం పెట్టారు. 3 సార్లు అయిపోయాయని చెప్పి ఒక అతను భుజం మీద ఉన్న కుండని కిందకు తోసేశాడు. మండుతున్న కాగడాన్ని నా చేతుల్లో పెట్టి చితికి నిప్పంటించారు. నిమిషాల్లో మంటలు బొగ్గుమని పైకి లేచాయి. పగోడికి కూడా ఎటువంటి కష్టం రాకూడదురా, ఏం కొడుకురా బాబు వీడు, వీడికంటే కుక్కని పెంచుకోవడం నయం అనే మాటలు నాకు వినిపిస్తున్నాయి. పాపం సీతారాముడు కొడుకే ప్రాణంగా బతికాడు. తన స్థాయికి మించి ఒక పెద్ద కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేశాడు. వీడికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాడు. కాలేజీకి వెళ్ళడానికి బైకు, రోజు పాకెట్ మనీ, మంచి బ్రాండెడ్ బట్టలు, కంటికి రెప్పలా చూసుకున్నాడు కొడుకుని. కానీ వీడు ఒక ఏడాది క్రితం పరిచయమైన ఒక అమ్మాయి కోసం పిచ్చివాళ్లా తిరిగాడు. కానీ ఆ అమ్మాయికి మంచి డబ్బున్న సంబంధం రాగానే తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇంట్లో చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. అప్పటి నుంచి వీడు తాగుడికి బానిసై వీడు బాధపడుతూ వీడిని కన్న పాపానికి తల్లిదండ్రులను కూడా బాధపెడుతున్నాడనే మాటలు వినిపిస్తున్నాయి. వీడి నాన్న ఆఖరి గడియల్లో కూడా ఒక్కసారి కొడుకును చూడాలి అంటూ చివరి క్షణాల వరకు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసి వీడు రాకపోయేసరికి కన్నీళ్లతో కళ్ళు మూశాడు అని చెబుతున్న మాటలు నా చెవులో పడేసరికి ఒక్కసారిగా మత్తు వదిలింది. ఇంటికి వచ్చిన తర్వాత బిందెతో నీళ్లు తలపై గుమ్మరించి లోపలికి తీసుకువెళ్లి నాన్న ఫోటో ముందు కూర్చోబెట్టారు. అదే నవ్వు ముఖం, అలాగే చూస్తూ కూర్చున్నాను. అప్పుడే నాన్నమ్మ నా దగ్గరికి వచ్చి, రాజు, ఒక అమ్మాయి కోసం నువ్వు నీ తండ్రిని చంపుకున్నావు కదరా, ఏంట్రా ఇది? మీ నాన్నకు నువ్వు లేక లేక పుట్టిన సంతానంరా. నీ ఆనందం కోసం మీ నాన్న తన జీవితాన్ని త్యాగం చేసి నువ్వు కోరుకున్న కాలేజీలో నిన్ను చేర్పించాడు. నీ కాలేజీ చదువుకయ్యే ఖర్చు నీకు తెలుసా? మీ నాన్న ఆరోగ్యం బాగోలేదని, త్వరలోనే ఆపరేషన్ చేయాలని, లేకపోతే ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్పిన తర్వాత ఆపరేషన్ కోసం డబ్బు దాచాడు. కానీ ఆఖరి క్షణాల్లో నీ కాలేజీ నుంచి నాన్నకి ఫోన్ వచ్చింది. మీ అబ్బాయి ఫైనల్ ఇయర్ కాలేజ్ ఫీజు కట్టలేదు కాబట్టి ఎగ్జామ్కి పంపించడం లేదని చెప్పడంతో మీ నాన్న షాక్కి గురయ్యాడు. కాలేజీ ఫీజు కట్టమని మీ నాన్న నీకిచ్చిన డబ్బుతో ఒక అమ్మాయికి డైమండ్ రింగ్ కొన్నావనే విషయం మీ నాన్నకి తెలిసిందిరా. ఫీజు కట్టడానికి ఆఖరి రోజని తెలిసి నీ భవిష్యత్తు ఏమవుతుందోనని తన ఆపరేషన్ కోసం దాచుకున్న డబ్బుని నీ కాలేజీలో ఫీజుగా కట్టాడ్రా మీ నాన్న. నువ్వు ఒక అమ్మాయి వెనకాల పిచ్చివాడిగా తిరుగుతూ ఈ ఆఖరి సంవత్సరం నువ్వు సరిగ్గా చదవట్లేదని, క్లాసులకు సరిగ్గా వెళ్ళట్లేదని తెలిసి నీ భవిష్యత్తు ఏమవుతుందోని దిగులు పడ్డాట్రా మీ నాన్న. నువ్వు ఇలా అవ్వడానికి కారణమైన అమ్మాయి ఇంటికి వెళ్ళి అవమానపడ్డాట్రా మీ నాన్న. రాత్రి ఎందుకో బాగా ఆందోళనకు గురయ్యాడు. నిన్ను చూడాలి చూడాలి అంటూ కలవరించాడ్రా. కానీ నిన్ను వెతకడానికే పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. తీరా నిన్ను పట్టుకొని మీ నాన్న ఈ లోకంలో లేడు అని నెత్తి నోరు బాదుకుని మొత్తుకున్నా వినిపించుకునే స్థితిలో నువ్వు లేవురా. బలవంతంగా నిన్ను మోసుకొచ్చి మీ నాన్న ఆఖరి చూపులు చూడమంటే మద్యం మత్తులో చూడలేకపోయావు అని నాన్నమ్మ నాతో చెప్పి మీ నాన్న నీకు ఇమ్మన్నాడని ఒక కాగితాన్ని చేతిలో పెట్టింది. ఆ కాగితాన్ని చదివిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్మశానంలో నాన్న చితిమంటల దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాను. నాన్న నాన్న అంటూ గుండెలు బాదుకుని ఏడ్చాను. నిన్ను నేనే చంపుకున్నాను నాన్న, నీ మాట వింటాను నాన్న, బాగా చదువుకుంటాను నాన్న, ఒక్కసారి కనిపించు నాన్న అని ఏడుస్తుంటే అప్పుడు నాన్న గొంతు వినిపించింది. ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? నేను ఎక్కడికి వెళ్ళడం లేదురా, నీతోనే ఉంటాను. నువ్వు బాగా చదువుకొని గొప్పవాడివై 10 మందికి సహాయపడితే ఆ 10 మంది కళలో కనిపించే ఆనందంలో నేను నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉంటాను అనే మాటలు చితిమంట నుంచి వినిపించాయి. యుక్త వయసులో ప్రేమ పుట్టడం సహజం, కానీ ఆ ప్రేమని అభ్యున్నతికి ఉపయోగపడాలి. నువ్వు జీవితంలో పైకి ఎదగడానికి ఉపయోగపడాలి. రెండు కుటుంబాలు సంతోషంగా జీవించడానికి ఉపయోగపడాలి. అలా ఉపయోగపడని ప్రేమ పాషాణంతో సమానం. మన తల్లిదండ్రుల కన్నా మనల్ని అధికంగా ప్రేమించేవారు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. నువ్వు సక్సెస్ అయితే వచ్చే అమ్మాయి ప్రేమ కన్నా నువ్వు ఫెయిల్యూర్ అయినా సరే గుండెల్లో పెట్టుకుని చూసే తండ్రి ప్రేమకి సాటైనది ఈ సృష్టిలో లేదు. Love your parents.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.